మానవుని, మనిషిని దేంతో చేశాడు దేవుడు? మహిమతో చేశాడా? మట్టితో చేశాడు. అంటే మానవ శరీరం ఏంటి అమ్మా? మీరు పియర్స్ సోపేసి రుద్దినా, చింతలేని చింతలు సోపేసి రుద్దినా, చెప్పండి, ఆరోగ్యం కొరకై లైఫ్ బాయ్ సోపేసి రుద్దినా, ఇవన్నీ కాదని చెప్పి చెత్తేసి రుద్దినా, ఈ శరీరం ఏ శరీరం? మట్టి. సరే, దేవుడు సర్పాన్ని శపించాడు, పనిష్ చేశాడు. శపిస్తూ ఏమన్నాడు? నీవు మట్టి తిని, ఎక్కడుందా మట్టి? ఇక్కడే ఉంది, నేల మీద కాదు, ఇక్కడే ఉంది. ఎందుకు సాతానుగాడు నా వెంటబడుతుంటాడు? సాతానుగాడు మన వెంటబడుతుంటాడు. వాడు ఎందుకు మనల్ని శోధిస్తుంటాడంటే వాడు కావాల్సిన ఆహారం ఎక్కడుంది? ఇక్కడుంది, ఈ శరీరంలో ఉంది. ఎందుకని? ఇది మట్టి. ఒరే సైతానుగా నా ఎంట పడతావేంట్రా అంటే వాడు అంటాడు, నీ ఎంట పడక నేను చెట్లమట పుట్లమట గట్లమట పడతానా అంటాడు. నేనేం చేశాను రా అంటే నువ్వేం చేయని అవసరంలా, నాకు కావాల్సిన తిండి, నాకు కావాల్సిన ఆహారం నీ దగ్గరే ఉంది. ఎందుకంటే నీ నీది పాప శరీరం, మట్టి శరీరం. వింటున్నారండి? దేవుడు అలాగని ఈ పాప శరీరాన్ని చేశాడా? అలా కాదు. మట్టితోనే చేసినా ఆ మట్టి మీద మహిమను పెట్టాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. మట్టి శరీరమేనైనా ఈ మట్టి శరీరానికి మహిమనిచ్చాడు ఆయన. అయితే పాపము వలన ఏమైంది? మహిమ కోల్పోయాడు, మహిమ తొలగిపోయింది. మహిమను కోల్పోయినందువలన ఇప్పుడు ఒట్టి మట్టి మాత్రమే మిగిలింది. ఇది సాతానికి ఆహారం అయ్యింది. సాతానుగాడు మనం శోధిస్తుంటాడు, ఎందుకురా నేనేం చేశాను అంటే నా ఆకలిగా ఉన్నా అంటాడు. వారం రోజులైంది నేను భోంచేసి అంటాడు. నువ్వు భోంచేసి చేయకపోతే నేనేం చేసేది అంటే, నీ శరీరమే కదా నాకు ఆహారం, నీ దగ్గరే కదా నాకు మేత ఉండేది. నువ్వు ఒక అబద్ధం చెప్తే, నువ్వు ఒక లోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడితే, లోక సంబంధమైన కార్యక్రమాలు చేస్తే కదా నా ఆకలి తీరేది, నా దప్పిక తీరేది. ఈ పాప శరీరం మీద ఇప్పుడు ఒక వార్ జరుగుతుంది, ఒక యుద్ధం జరుగుతుంది, ఒక పోరాటం జరుగుతుంది. దేవుని వాక్యం అంటుంది, రక్తము కారునంతగా మీరు పోరాడండి. ఈ పాప శరీరాన్ని మీరు జయించాలి. ఈ పాపం మీద మీకు విజయం కావాలి. ఈ పాపాన్ని జయించిన వారైతే, మీ విశ్వాసాన్ని కాపాడుకుంటే, నిశ్చయముగా ఆయన మీ కొరకు ఒక బహుమానం దాచి ఉంచి ఉన్నాడు.